మ్యామ్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అంటే ఈరోజు స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ గారి వర్ధంతి ఈరోజు. సో సార్ గురించి మీరేమనుకుంటారు? ఒక మంచి మాటలు చెప్పండి మాకు.
అసలు ఎన్టీఆర్ గారి గురించి నేను చెప్పగలిగేంత వ్యక్తినని నేనైతే అనుకోవట్లా.
హ్మ్.
నేను ఎంత అనలిస్టులు అయినప్పటికీ నాకు ఆ మహానుభావుడి గురించి చెప్పగలనని నేను అనుకోవట్లా. ఒక రకంగా చరిత్రలో నిలిచిపోయిన మహానుభావుడు.
హ్మ్.
ఎవరమైనా సరే ఆయన బతికున్న టైంలో మేము కూడా ఉన్నాము అని చెప్పుకోగలిగిన మహానుభావుడు ఆయన.
హ్మ్.
ఆయన ఒక యాక్టర్గా గొప్పవాడు, వ్యక్తిగా గొప్పవాడు, అలాగే ఒక నిర్మాతగా, ఒక స్టూడియోస్ అధినేతగా సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఇలా ఉంది అంటానికి కొంతమంది మూల స్తంభాలు.
హ్మ్.
ఆ మూల స్తంభంలో ఆయన ధ్వజస్తంభం లాంటివాడు.
హ్మ్.
ఆయన తర్వాత ఎవరైనా ఎవరేమన్నా అనుకోనివ్వండి, వేరే వాళ్ళకి కోపం రానివ్వండి, ఏమన్నా అవనివ్వండి.
హ్మ్.
ఇప్పుడు గుడి ఉంటుంది, గుడికి చాలా స్తంభాలు ఉంటాయి. కానీ ఏ స్తంభం గురించి ఎవరు మాట్లాడుకోరు, ధ్వజస్తంభం గురించే మాట్లాడుకుంటారు ఎవరైనా.
అవును.
ఆయన సినిమా ఇండస్ట్రీకి ధ్వజస్తంభం లాంటివాడు.
హ్మ్.
పైగా ఆయన మార్క్ ఆయన సినిమా ఇండస్ట్రీలో ఇవాళ కర్ణుడు గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు. అలాంటి కర్ణుడిని పాత్ర చేసి మెప్పించాడు,
హ్మ్.
రైట్?
అవును.
ఆ తరువాత ఒక దుర్యోధనుడు, దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టించగలిగిన వాడు, పెట్టించి మెప్పించగలిగిన వాడు.
హ్మ్. హ్మ్. అవును.
దుర్యోధనుడు ఎంతసేపు యుద్ధాలు యుద్ధాలు అంటాడు, లేకపోతే కుతంత్రాలు ఏవేవో అనే ఇది ఉంటుంది కదా. అలాంటి అరివీర భయంకరుడు లాంటి దుర్యోధనుడికి డ్యూయట్ పెట్టి దుర్యోధనుడి యాక్షన్ ఈయన చేసి మెప్పించాడంటే మామూలు విషయం కాదు.
హ్మ్.
ఇంత వెర్సటాలిటీ ఇంకా ఏ నటుడికి లేదు.
హ్మ్.
భారతదేశమే కాదండి, ప్రపంచంలోనే ఇంకొక నటుడు ఇలాంటి నటుడు ఉన్నాడు అంటే చెప్పలేము.
హ్మ్.
ఇవ ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు కాబట్టి, కానీ సోషల్ మీడియా ఉండుంటే ఎలా ఉండేది అసలు. అయితే నేను ఈ మధ్య పుష్ప టూ గురించి, హై బడ్జెట్ సినిమా గురించి మాట్లాడతా, మూడే సంవత్సరాలు తీసాం మూడే సంవత్సరాలు తీసామని చెప్పి వాళ్ళు ఏదో ప్రజాసేవ చేసినట్టు మాట్లాడుతున్నారు కదా, అది దానంత బోగస్ మాట ఇంకొకటి లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన జగదేక వీరుని కథ సినిమాలో ఐదుగురు ఎన్టీ రామారావులు కూర్చొని ఉంటారు అక్కడ ఒక చెట్టు కింద.
హ్మ్.
ఐదుగురు ఐదు రకాల వాయిద్యాలతోటి పాట చిత్రీకరణ చేశారు, సింగిల్ టేక్లో అయింది.
హ్మ్. సింగిల్ టేక్‌లో.
దాదాపు ఐదు నిమిషాల పాట అది సింగిల్ టేక్లో.
హ్మ్. హ్మ్.
పైగా అది ఆయన ఓన్ డైరెక్షన్.
హ్మ్. <chuckles>
ఆ పాటని ఈరోజు తీయాలంటే వీళ్ళు వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు, ఇప్పుడు డైరెక్టర్ల వల్ల మహా అయితే తీస్తే ఒక ఆరు నెలలు తీస్తారు.
హ్మ్. ఆరు నెలలా ఒక్క పాట. హ్మ్.
అతిశయోక్తి కాదు ఇది. సరే, ఇదంతా సినిమా సినిమా విషయం.
హ్మ్.
ఇకపోతే రాజకీయాలు.
పాలిటిక్స్.
రాజకీయాల్లోకి వస్తే పైగా ఆయన నాకు ఒక సినిమా వాళ్ళు ఒకళ్ళు చెప్పారు, ఆయన పక్క వాళ్ళ దాంట్లో దూర దూరేవాడు కాదంట. ఆయన పని ఏంటో ఆయన.
హ్మ్.
ఒక డైరెక్టర్కి ఎవరికన్నా ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్తుంటే ఈయన అనేవాడంట, ఎవరి పని వాళ్ళు చేయాలి, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి, నీకెందుకు?
హ్మ్. అవును.
ఆ డైరెక్టర్ తప్పు చేస్తా తప్పు చేస్తే సినిమా పోతే తెలుసుకుంటాడు, మనం చెప్తే వాడెప్పుడు నేర్చుకుంటాడు?
హ్మ్.
అది ఆ డిసిప్లిన్, దాన్ని ఏమంటాము, వర్క్ వాల్యూ, ఇలా ఎన్ని రకాలుగా చెప్పుకున్నా తరిగిపోవు.
అవును.
ఇంకా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన కిలో బియ్యం రెండు రూపాయలు తీసుకొచ్చాడు, పదహారు రూపాయలకి చీర.
రెండు రూపాయలు. హ్మ్.
ఆప్కోలో ఆ చీరలు దొరికేవి. అయితే నాకు ఒక సందర్భం ఏంటి అంటే, నేను మొదటి నుంచి నేను కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేదాన్ని.
హ్మ్.
విజయవాడలో ఏదో కాన్ఫరెన్స్ జరిగినప్పుడు వేరే రాష్ట్రం నుంచి మహిళలు వచ్చారు. వాళ్ళు ఈ చీర కావాలని అడిగారు.
హ్మ్.
నేను అప్పుడు చెప్పాను, షాపుల్లో అమ్మ అమ్మరమ్మ వాడే వాటిని షాపుల్లో దొరకవు అవి, రేషన్ కార్డు మీద ఇస్తారు ఆ చీర, జనతా వస్త్రాలని వాళ్ళు ఇవ్వరు అని చెప్పే చెప్తే ఆవిడ, నేను దేశంలో ఎక్కడా చూడలేదు, మహిళా నాయకురాలు ఆవిడ,
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం చీర చూడాలని అడిగింది. అడిగితే ఎవరి దగ్గర ఉంటే తెప్పించి చూస్తే ఆమె చాలా బాగుంది, బహుత్ పసంద్ బహుత్ పసంద్ అంటే, ఆ ఎవరి దగ్గర అయితే తెచ్చామో వాళ్ళ బతిమిలాడి వాళ్ళకి ఇంకా మీకు మంచి చీర కొనిస్తామని ఆమెకు ఆ చీర ఇచ్చి పంపించాం.
హ్మ్.
అంటే ఎంత పాపులర్ అయిందో చూడండి.
అవును.
అలాగే కిలో బియ్యం రెండు రూపాయల గురించి మాట్లాడుకుంటే, ఈ తెలంగాణ ప్రాంతంలో వరి చాలా తక్కువ పండేది.
అవును.
గోధుమలు గోధుమలు కాదు జొన్నలు, మొక్కజొన్నలు ఎక్కువ ఇక్కడ తినేవాళ్ళు. అయితే నేను దాదాపు ఒక పది పదిహేను మందిని నేను అడిగి చూశాను.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ తెలంగాణలో చాలా ఎక్కువ ఉండేది. అయితే వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, అన్నగారు వచ్చాకే మేము కడుపు నిండా తిండి తిన్నామని చెప్పి.
అబ్బా! హ్మ్.
ఈ రోజుకి గుర్తుంది వాళ్ళకి.
తరువాత మన కాలువలు ఇవన్నీ వచ్చేసేసి మనం బాగా వరి పండించుకుంటున్నాము, వరి వచ్చేసింది, అది వేరే విషయం.
హ్మ్.
కానీ ఆ రోజును గుర్తు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు చూసారా. అలాగే మహిళల గురించి, మహిళల ఆస్తి హక్కు గురించి ఆయన ఈ దేశానికి ఆదర్శంగా నిలబడ్డాడు.
అవును.
ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో చట్టం తీసుకొచ్చాక దేశమంతా ఆ చట్టం తీసుకొచ్చింది.
హ్మ్.
అది ఒక పెద్ద చర్చనీయాంశం. అది అయిపోయిన తర్వాత బీసీ బీసీల ఐక్యత, అట్టడుగున ఉన్న బీసీల్ని పైకి తీసుకొచ్చాడు ఆయన.
హ్మ్.
అసలు బీసీలకి రాజ్యాధికారము అనే ఒక విషయంలో ఇవాళ రాజ్యాధికారం గురించి బీసీలు ఆలోచించే స్థాయికి రావడానికి కారణం ఎన్టీఆర్.
హ్మ్.
ఆ పార్టీలో బీసీలను తీసుకున్నంతగా ఏ రాజకీయ పార్టీ తీసుకోలే.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలను తీసుకుంది, కానీ బీసీల విషయంలో ఎక్కడో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఆయన ఏంటంటే ఆయన ఆలోచన విధానం, ఆయనకి ఎవరైనా సలహాలు ఇస్తే గనక తీసుకునేవాడు, ఆయన ఆధారపడేవాళ్ళు.
ఓకే.
ఇది నాకు తెలియదు అంటే వినమ్రంగా ఒప్పుకునేవాడు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారా?
లేదు అలాగా.
ఏమీ తెలియకపోయినా అన్నీ తెలుసు, మేము మహానుభావులు అని మాట్లాడుకుంటారు.
హ్మ్.
అయితే ఆయన ఎక్కడ గ్యాప్ ఉంది, రిజర్వేషన్స్ ద్వారా ఎస్సీ ఎస్టీలు వచ్చారు. అగ్రకులాల వాళ్ళకి ఉండే ఒక చదువుల వల్ల కావచ్చు, ఆస్తుల వల్ల కావచ్చు, సమాజంలో వాళ్ళకున్న పలుకుబడి వల్ల వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యస్థంగా ఉండిపోయిన వాళ్ళు బీసీలు అని చెప్పి ఆయన బీసీలను గుర్తించి ఇవాళ ప్రతి బీసీ నాయకుడు దండం పెట్టుకోవాల్సిన వ్యక్తి.
హ్మ్.
ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఎట్లా అయితే అంబేద్కర్ గురించి మాట్లాడుకుంటారో, వాళ్ళ జ్యో వాళ్ళ ఆశాజ్యోతిని మాట్లాడుకుంటారో, ఎన్టీఆర్ బీసీలకి అట్లా.
అవును.
సరే, ఇవన్నీ అయిపోయిన తర్వాత అసలు సంక్షేమము, ఇవాళ వెల్ఫేర్ గురించి మాట్లాడుతుంటే వెల్ఫేర్ గురించి ఆలోచించింది ఆయన. ఆయన ఒకటే అంట, జయప్రకాష్ నారాయణ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చోట చెప్పారు, ఈయన ఎక్కడికన్నా ఎల్లు వస్తున్నాడంటే వీళ్ళకు గుండెలు దడదడలాడాయంట, ఎక్కడేం వాగ్దానాలు ఇచ్చొస్తాడో, ఇవన్నీ నెరవేర్చడానికి అంటే ఖజానాలో డబ్బులు లేదు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నేను చెప్పాను అవ్వాలనేవాడంట, ఎట చేస్తారో నాకు తెలీదు, మా దగ్గర నా మంత్రదండాలు ఉన్నాయా అంటే మనం ఇంకెందుకు ఈ మాత్రం చేయకపోతే అనేవాడంట.
హ్మ్. <chuckles> హ్మ్.
అలా ఎన్టీఆర్ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తరగదు. ఏది ఏమైనప్పటికీ కూడా అంతర్జాతీయ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్కి, తెలుగు వాళ్ళకి ఒక గుర్తింపు వచ్చింది అంటే, జాతీయ రాజకీయాల్లో కూడా గుర్తింపు వచ్చింది అంటే కనుక
అవును.
మనం తెలుగుదేశం తెలుగు నేల మీద చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ ఈయన మార్క్ ఈయందే.
అవును.
అందుకని మనం ఆయన కాలంలో ఉన్నాము, ఆయన్ని చూసాము అంటే మాకు అది చాలా సంతోషం.
హ్మ్.
మరి మీరు చూసారో లేదో నాకు తెలియదు, మీరు చూడలేదు <laughs> అది.
మేము చూడలేదు. అవును.
అందుకని
మ్యామ్, ఈవెన్ సీనియర్ ఎన్టీఆర్ గారి ఏదైతే ఆయన చే మ- మ- ఫోటో ఏదైతే ఉందో, ముద్ర ఏదైతే ఉందో అది వంద రూపాయల నాణ్యం కూడా మీద ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మొన్న కొన్ని సంవత్సరాల క్రితం అది ఆమోదించింది. అది ఇంకా వాడుకలో రాలేదు. సో ఇక్కడ చిన్న ఎస్.
కానీ ఆయనకి అసలు భారతరత్న ఇవ్వాలండి, భారతరత్న ఇవ్వాలి. భారతరత్న వస్తుంది ఎప్పటికైనా సరే. ఆయన ఇవ్వదగ్గ మనిషి అండి, ఇవ్వాల్సిందే.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన లాంటి మనిషి ఇంకొకళ్ళు లేరు కదా, అంటే సరి సమానమైన వాళ్ళు కూడా లేరు.
హ్మ్.
అందుకని ఏది ఏమైనప్పటికీ నేను ముందే చెప్పినట్లు గుడిలో ధ్వజస్తంభం లాంటి మహానుభావుడు, మేరు నగరం అంటారు కదా, అంత గొప్పవాడు.
హ్మ్.
నాకు ఇంకా ఆయన్ని పోల్చదగ్గంత పాండిత్యం నాకు లేదు.
హ్మ్.
కానీ ఏది ఏమైనా నేను చిన్నప్పటి నుంచి చూసిన ఆయన సినిమాలు చూస్తూ పెరిగాం కాబట్టి, అలాగే రాజకీయాలను కూడా బాగా అబ్జర్వ్ చేస్తే కనుక ఆయన రాజకీయాల్లో కూడా ఆయనదైన మార్క్ వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడుంటే అక్కడ ఆయన మార్క్ వేసుకున్నారు.
హ్మ్.
అలాంటి ఇప్పుడు ఒక మనిషికి ఉండాల్సింది ఏంటి అంటే చరిత్రలో నేను నిలిచిపోవాలి, అలాగే నాకంటూ నాకు ఒక పేజీ ఉండాలి. అందరూ ఉండకపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ప్రతి కుటుంబంలో ఒక డైరీ ఉంటుంది,
హ్మ్.
ప్రతి కుటుంబానికి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రలో వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఉన్నా చాలు, దేశం మొత్తానికి తెలియకపోవక్కర్లా.
ఓకే.
ఒక సామాన్యమైన కుటుంబంలో కూడా కుటుంబ బాధ్యతలు నెరవేర్చితే కూడా వాళ్ళ పని వాళ్ళు చేసినట్లే కదా, బాధ్యతారాహిత్యంగా ఉండకుండా.
అవును.
అలా ప్రతి మనిషి ఆయన్ని చూసి ఆయనలో కొంచెమైనా రేణు మాత్రమైనా కానీ నేర్చుకుంటే అంతే చాలు.
హ్మ్. మ్యామ్, ఇక్కడ చిన్న డీవియేషను. ఏదైతే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు పాలిటిక్స్ రాజకీయ పరంగా ఒక మంచి స్థాయి అధికారి, ఎక్కడున్నా ఆయన మార్క్ అంటూ ఉంది అని మీరు ఇప్పుడే అన్నారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఉన్న ఏదైతే వైఎస్ఆర్‌సీపీ ఏదైతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సో ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఆహ్, సీనియర్ ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వింటున్నాం. అండ్ ఇప్పుడు కూడా వాళ్ళు చెప్పమంటే అదే చెప్ అదే చెప్తారు. అండ్ ఆ మాటలు విన్న తర్వాత మీకేమనిపించింది మేడం? నిజంగా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు అని ఏదైతే వీళ్ళు చెప్తున్నారో అది నిజంగా ఎన్టీఆర్ గారికి ఏదన్నా ఆహ్, చేశారంటారా చంద్రబాబు నాయుడు గారు?
అంటే ఒకటి మాట్లాడుకోవాలి మనం ఇక్కడ.
హ్మ్.
ఒకవేళ చేశారని అనుకుందాం, అనుకుందాం.
హ్మ్.
కానీ జనాలు అయితే ఆయన అంగీకరించారుగా, ఇంకా మీరెందుకు వాడతారు?
అవును.
ఇప్పుడు ఫస్ట్ ఎలక్షను వెన్నుపోటు అని మీరు అభివర్ణిస్తున్న వెన్నుపోటు ఏదైతే ఉందో ఆ వెన్నుపోటు తర్వాత చాలా ఎలక్షన్స్ జరిగాయి.
సెకండ్.
ఎలక్షన్స్లో ఆయన గెలుస్తూనే వచ్చాడు కదా.
అవును.
ఆయన ఓడిపోయింది మట్టుకు వెన్నుపోటు వల్ల అయితే ఆయన ఓడిపోలా, ఆయన విధానాలు నచ్చకో లేకపోతే ఆయన మీద ఇంకెక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునో ఆయన ఓడిపోయాడు తప్పితే ఈ విషయం వల్ల ఓడిపోలేదు.
అవును.
కాబట్టి మనం ఇంకా వెన్నుపోటు అని మాట్లాడడం ఎంతవరకు సబబు? అందుకని పైగా ఎవరు మాట్లాడినా పర్లేదు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి మట్టుకు ఆ హక్కు లేదని చెప్తా నేను.
ఓకే.
ఎందుకంటే తండ్రి శవాన్ని పక్కన పెట్టుకొని సంతకాలు పెట్టించుకున్న పరిస్థితి అయితే కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇంతవరకు అయితే చెప్పొచ్చు. పైగా ఆయన దగ్గర ఓఎస్డీగా పనిచేసిన వాళ్ళు, ఆయన దగ్గర డ్రైవర్లుగా పనిచేసిన వాళ్ళు చాలా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల ప్రకారం, సీనియర్ నాయకులు ఇచ్చిన ఇంటర్వ్యూల ప్రకారం వాస్తవం ఏంటి అంటే, ఆవేళ లక్ష్మీపార్వతి రాజ్యాంగేతర శక్తిగా పనిచేయడం వల్ల అసలు మేమెవరము తెలుగుదేశం పార్టీలో ఉండము, తెలుగుదేశం పార్టీ ఆవిడ ఉంటే మేము ఉండము అని చాలామంది వెళ్ళిపోతుంటే సాక్షాత్తు హరికృష్ణ గారు వచ్చి చంద్రబాబు నాయుడు బావా ఏం చేద్దాము అని చెప్పి ఆలోచించుకుని ఈ పార్టీని ఎట్లయినా కాపాడుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కాపాడుకున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళి బెంగళూరులో క్యాంపులో పెట్టారంట. నర్సయ్య గారు అని చెప్పి చంద్ర ఎన్టీఆర్కి ఓఎస్డీగా చేసిన ఆయన ఉన్నారు. మీరు కూడా వీలైతే ఆయన ఇంటర్వ్యూ ఒకటి తీసుకోండి. ఇవాళ అసలు దొరికితే కనుక చాలా గౌరవనీయమైన వ్యక్తి ఆయన, చాలా నిష్పక్షపాతంగా మాట్లాడతారు కూడా. ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, వీళ్ళందరినీ బెంగళూరులో ఒక హోటల్లో క్యాంపు క్యాంపులో పెడితే టవల్ అడుగుతాడంట ఒకడు, మందు అడుగుతాడంట ఒకడు, అది అడుగుతాడంట, మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటాడు. వాళ్ళందరికీ చేసిన చాకరీ ఏదైతే ఉందో విసుక్కోకుండా కసురుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఓర్పుతోటి ఆ రోజు పార్టీని నిలబెట్టాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు పాత్ర గురించి మీరు మాట్లాడే ఏదేదైతే ఉందో ఆ పాత్ర ఆ రోజు పోషించకపోయి ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండేది కాదు అని చెప్పారు. అందుకని ఆయన ఇంటర్వ్యూ చూసిన తర్వాతే, అంతకుముందు నాకు కూడా మనసులో ఏదో ఒక మూల ఏమో అధికారం కోసం చంద్రబాబు నాయుడు గారు చేసుండొచ్చు అని అనుకునే ఉద్దేశం కాస్త ఆయన మాట్లాడిన మాటలు విన్న తర్వాత, అంటే కళ్ళకు కట్టినట్టు చెప్పిన తర్వాత ఇంక ఇది వెన్నుపోటు అనుకోవడానికి లేదు అనిపించింది. ఒక్కొక్కసారి పార్టీలో ఇలాంటి సంక్షోభాలు వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు లక్ష్మీపార్వతి రాజ్యాంగేతర శక్తిగా పనిచేసి ఉండకపోయి ఉన్నట్లయితే కనుక, చంద్రబాబు నాయుడు పైన కక్ష పెట్టుకోకపోయి ఉన్నట్లయితే కనుక ఎందుకు వైఎస్ఆర్ పార్టీలో చేరింది చెప్పండి?
అవును.
సా ఇప్పుడు వెన్నుపోటు చంద్రబాబు నాయుడుదా లక్ష్మీపార్వతిదా చెప్పండి?
ఎన్టీఆర్ పేరు, యూనివర్సిటీ పేరు మారిస్తే ఏం మాట్లాడింది ఈవిడ?
హ్మ్. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మార్చేస్తారేమో, రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆహ్, దాన్ని దాన్ని ఎగ్జాంపుల్ తీసుకున్నారు. ఎవరైతే రాధాకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు ఈవిడ చిలక పలుకులు పలికితే ఎవరో ఏమి చేయగలిగింది ఏమీ లేదు, ఏమి నిరూపితమైన విషయాలు కూడా కాదు.
హ్మ్.
అందుకని చెప్పి ఆయనే మారుస్తాడని నేను మారుస్తానంటే ఎట్లా?
హ్మ్.
అసలు నీ నీకెందుకు మీ నాన్న పేరు పెట్టుకోవాలి అనుకుంటే నువ్వు ఒక యూనివర్సిటీ కట్టుకుని పెట్టుకో, అంతేగాని ఈ యూనివర్సిటీ పేరు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంతే.
మొన్న ఏమైంది ఎలక్షన్స్ అయిన తర్వాత? ఇలాంటి కొడుకు మట్టుకు ఉండకూడదు ఎవరికైనా.
అవును.
ఇలాంటి అల్లుడు ఉండొచ్చేమో అది వేరే విషయం, కానీ ఇలాంటి కొడుకు మట్టుకు ఉండకూడదు. ఆ వైఎస్ఆర్ అక్షరాలు తీసి నేలకేసి కాళ్ళతో తొక్కారు తొక్కారు.
కాళ్ళతో కా కాళ్ళతో కొ తొక్కడం అనంటే.
ఇలాంటి కొడుకు కావాల్సింది?
అవును.
నువ్వు అసలు ఇంకో యూనివర్సిటీ కట్టి పేరు పెట్టుంటే ఎవరు అక్షరాలు పీకేవాళ్ళు కాదు కదా.
కాదు.
మరి నువ్వు కరెక్టా, చంద్రబాబు నాయుడు కరెక్టా? ఈ రోజుకి చంద్రబాబు నాయుడు వెళ్ళి మరి ఆయన ఆయనకు నివాళి అర్పిస్తున్నాడే,
హ్మ్.
నువ్వు చేసిందేంటి? నువ్వు తల్లిని కాదన్నావు, చెల్లిని కాదన్నావు, ఇంతకంటే వెన్నుపోట్లుంటాయా? ఏ రోజైతే అదాని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి మా నాన్నని చంపేశారు అన్న మాట వచ్చి రిలయన్స్ల మీద దాడి చేసిన నువ్వు రిలయన్స్ వాళ్ళతో నువ్వు ఎలా రాసుకు పూసుకుని తిరుగుతున్నావు ఈరోజు?
హ్మ్. అవును. ఇంటికి కూడా ఆహ్వానించారు.
ఇంటి ఇంటికి ఆహ్వానించిన పక్కన పెట్టండి. అంతకుముందు నువ్వు ఇచ్చిన రాజ్యసభ ఎంపీ అదాని చెప్పిన మనిషికి కదా నువ్వు ఇచ్చావు, ఎట్లిచ్చావు మరి?
హ్మ్.
అందుకని ఇలాంటి మాటలు మాట్లాడితే నడవదు. లక్ష్మీపార్వతి అసలు పోని అది అది ఒక నిమిషం పక్కన పెడదాం.
హ్మ్.
తెలుగు భాషకి ఎన్టీఆర్ ఇచ్చినంత ప్రాధాన్యత కానీ అంత గుర్తింపు కానీ, తెలుగు అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటే తెలుగు అన్నంత ఇది వచ్చింది కదా.
అవును.
మరి మాతృభాషలో నువ్వు తెలుగు భాషా సంఘం అధ్యక్షురాలుగా ఉండి తెలుగులో విద్యాభ్యాసం అక్కర్లేదు, మాతృభాష కాదు, ఇంగ్లీష్లోనే విద్యాబోధన అనే దానికి నువ్వు ఎట్లా ఒప్పుకున్నావు?
హ్మ్.
నువ్వు ఒక సంస్కృత పండితురాలు అయ్యుండి నువ్వు తెలుగు లెక్చరర్వి కదా, నువ్వు ఎట్లా ఒప్పుకున్నావు చెప్పు?
ఆ!
ఆ రోజు నాకు ఈ తెలుగు భాషా సంఘం వద్దు, ఏమొద్దు, నాకు ఈ మాత్రం స్వేచ్ఛ లేని కాడికి నాకెందుకు అని చెప్పి నువ్వు ఎడంకాలతో తన్ని వచ్చేయాల్సిందిగా.
హ్మ్.
నువ్వే నువ్వు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి చిలకలాగా తయారయ్యావు, చిలక పలుకులు నీతో పలికించుకుంటున్నారు, నువ్వు పలుకుతున్నావు.
హ్మ్.
అక్కడ ఎన్టీఆర్ ప్రతిష్ట మసకబారుతుందా, ఎన్టీఆర్ ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారు, ఏమీ లేదు, ఏమీ లేకోకుండా చేసేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
పైగా వెన్నుపోటు గురించి మాట్లాడటం అంటూ జరిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుకోవాలి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరుగుబాటు చేయాలి.
అవును.
అసలు వైసీపీ పార్టీకి ఏం పని చెప్పండి? ఇది వాళ్ళు వీళ్ళ అంతర్గత వ్యవహారం కదా, వీళ్ళ వ్యవహారం గురించి వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు?
హ్మ్. అవును. ఈవెన్ అంబ లాస్ట్ అప్పుడు అంబటి రాంబాబు గారు కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.
అదే వాళ్ళు మాట్లాడటానికి ఏమీ లేక మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈయన వచ్చి సంక్రాంతికి నాలుగు డాన్సులు వేస్తే అయిపోయిందా?
ఈవెన్ కొడాలి నాని గారు కూడా మాట్లాడుతున్నారు, నేను దగ్గరుండి చూశాను అన్నట్టుగానే.
ఈయన ఎంతండి బొడతడు ఆ రోజు కొడాలి నాని. ఈయన మాట్లాడితే కూడా సరిపోద్దా?
లుచ్చా రాజకీయాలు చేస్తారని లాస్ట్ టైం మాట్లాడారు.
ఏమండి? వాళ్ళు అసెంబ్లీలో ఇంకేం మాట్లాడటానికి లేక అవన్నీ మాట్లాడారు. ఇప్పుడేమో మాట్లాడడానికి మాట్లాడే అవకాశం లేక అసెంబ్లీకే రాలేదు. ఇప్పుడు ఎందుకు వీళ్ళ నాయకుడు గెలిచాడు కదా, వచ్చి మాట్లాడమండి అసెంబ్లీలో, ఎవరు వద్దన్నారు?
ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాను.
ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? పోయినసారి ఎన్టీఆర్కి చంద్రబాబు నాయుడుకి ఇవ్వనని నువ్వే చెప్పావుగా. నేను ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీ ఎమ్మెల్యేలు కొనేసుకున్నానంటే నీకు అసలు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పావు నువ్వు, నువ్వే కదా చెప్పావు.
అవును.
మరి ఇప్పుడు ఎట్లా అడుగుతున్నావు?
అంటే ఈయన సమా ఈయన ప్రశ్నలకి వాళ్ళు ఎక్కడ సమాధానం ఇవ్వకుంటారని చెప్పేసి నేను ఇవ్వట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
సరే, నాలుగు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడమనండి, అసెంబ్లీలో ఏం ప్రశ్నలు మాట్లాడతాడో విందాము. అందుకని చెప్పి ఇలా అప్పుడప్పుడు రాజకీయాలు ప్రజలు దురదృష్టం ఇట్లాంటి నాయకులు రావటం, వస్తుంటారు పోతుంటారు, కానీ నిలబడేవాడు ఒకడు అనేవాడు ఉంటాడు, నిలబడతాడు.
So thank you ma'am వచ్చినందుకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.